హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం భగవద్గీత 4వ అధ్యాయం మహత్యం తెలుసుకుందామా?
గంగా నదీ తీరములో ఉన్నటువంటి కాశీలో విశ్వనాథుని ఆలయములో భరతుడు అను పేరు గల యోగనిష్టా గరిష్ఠుడు ఉండేవాడు. అతడు ఆత్మచింతనా తత్పరుడు. ప్రతినిత్యం భగవద్గీత 4వ అధ్యాయం అయిన జ్ఞాన కర్మ సన్యాస యోగాన్ని పఠిస్తూ ఉండేవాడు. ఆ అభ్యాసం వలన ఆయన మనస్సు ఎప్పుడూ నిర్మలంగా ఉండేది. ఆయన శీతోష్ణ సుఖ దుఃఖాది ద్వంద్వాలకు అతీతుడుగా ఉండేవాడు. ఆ తపోధనునికి కాశీ చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాలను దర్శించుకోవాలని కోరిక కలిగి నగరం నుండి బయలుదేరాడు. ప్రయాణ బడలిక వలన విశ్రాంతి తీసుకోదలచి అక్కడ ఉన్నటువంటి రెండు రేగు చెట్టులలో ఒక చెట్టు క్రింద తలపెట్టి మరొక చెట్టు క్రింద కాళ్ళు పెట్టి విశ్రమించాడు. ఆ తరువాత దేవతా దర్శనానికై ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిన కొద్ది రోజులకే ఆ చెట్లు ఆకులు రాలిపోయి, కొమ్మలు ఎండిపోయి జీవం కోల్పోయాయి. అనంతరం ఆ రెండు వృక్షాలు ఒక ఉత్తమ బ్రాహ్మణుని ఇంట ఇద్దరు కన్యలుగా జన్మించారు. ఆ కన్యలకి 8 సంవత్సరాల వచ్చిన సమయములో దూరదేశాల నుంచి సంచారం చేస్తూ వచ్చినటువంటి భరతమునిని చూసి ఆయన కాళ్ల మీద పడ్డారు. ఓ మహర్షి, మీ దయవలనే మాకు వృక్షజన్మ పోయి ఈ కన్యకా జన్మ వచ్చింది అని ఆయనకు పదే పదే నమస్కారాలు చేశారు. అందుకు భరతముని, ఓ బాలికలారా, మీకు వృక్షజన్మ ఎలా వచ్చింది? నేను మీకు ఎలా ముక్తి కలిగించాను? ఆ వృత్తాంతం అంతా తెలియజేయండి అని కోరాడు. అందులకు ఆ బాలికలు తమకు వృక్షరూపం ఎలా వచ్చినదో చెప్పనారంభించారు. ఓ మునీశ్వర, గోదావరి నదీ తీరములో పుణ్యప్రదము, పవిత్రతకు మరో పేరైన చిన్న పాపము అనే పేరుగల ఒక ఉత్తమమైన తీర్థము ఉండేది. అందు సత్యతపుడు అనే పేరుగల మహర్షి నివసిస్తూ ఉండేవాడు. ఆ మహర్షి గ్రీష్మకాలములో ప్రచండాగ్ని మధ్యలోనూ, వర్షాకాలములో తన శిరస్సుపై వేగంగా పడుతున్న సెలయేళ్ల క్రిందను, శీతాకాలములో చల్లని నీటి మధ్య ఉండి భయంకరమైన తపస్సు చేస్తూ ఉండేవాడు. నియమానుసారంగా తపస్సు చేస్తూ ప్రశాంత చిత్తుడై ఉన్న ఆ మహర్షి ఎంతో విద్వత్తును సంపాదించుకున్నాడు. కొన్ని సందర్భాలలో చతుర్ముఖ బ్రహ్మదేవుడు కూడా ఆ సత్యతపుని దర్శించుకోవడానికై భూలోకానికి వస్తూ ఉండేవాడు. అంతటి జీవన్ముక్తి పొందిన ఆ సత్యతపుని మహర్షి వలన తన ఇంద్ర పదవికి ఏమైనా ఆపద వస్తుందేమో అని భావించి అతనికి విఘ్నాలు కల్పించడానికి అనేకమైన ప్రయత్నాలు చేయసాగాడు ఇంద్రుడు. మేము ఇద్దరము దేవేంద్రుని కొలువలో అప్సరసులుగా ఉండేవాళ్లము. ఒకనాడు దేవేంద్రుడు మమ్మల్ని దేవసభకు పిలిపించి భూలోకములో ఉన్నటువంటి సత్యతపుని మహర్షికి తపోభంగము చేయవలసినదిగా ఆజ్ఞాపించాడు. చేయగలిగినది మేము ఏమీ లేక ఆజ్ఞాబద్ధులమై భూలోకానికి వచ్చాము. ఆ ముని తపస్సు భంగము చేయడానికి మేము అనేక ప్రయత్నాలు చేశాము. శృంగారభరితమైన నృత్యము కూడా చేశాము. అయినా ఆ మహర్షి ఏమాత్రము చలించలేదు.
విసుగు చెందిన ఆ మహర్షి కోపోద్రిక్తుడై కమండలంలోని నీళ్లు తీసుకుని మమ్మలను ఈ గోదావరి నదీ తీరములోనే రెండు రేగు చెట్లుగా ఉండమని శాపం పెట్టాడు. మేము భక్తితో ఆ మహర్షి పాదాల మీద పడి, ఓ మహర్షి, మేము పరాధీనులం కదా, మా వలన జరిగిన దోషాన్ని మన్నించి మమ్ము క్షమించండి అని వేడుకున్నాము. పవిత్రాత్ముడైన ఆ ముని శాంతించి ప్రసన్నుడై మాకు శాప విముక్తిని అనుగ్రహించాడు. ఇక్కడకు భరతముని వచ్చినప్పుడు మీ నీడన విశ్రమించినప్పుడు మీ శాపం తొలగిపోతుంది. తరువాత మీరు మానవలోకములో పాపలై జన్మిస్తారు. మీకు పూర్వజన్మ జ్ఞానం కూడా ఉంటుంది అని సెలవు ఇచ్చాడు. ఓ మహాత్మా, అలా మేమిద్దరము వృక్షాలుగా అవతరించాము. ఆ సమయంలో మీరు వచ్చి మా నీడన విశ్రమించి భగవద్గీతలోని 4వ అధ్యాయం అయిన జ్ఞానకర్మ సన్యాస యోగాన్ని జపించారు. అందువల్ల మేము ఉద్ధరింపబడినాము. మీరు మమ్ము కేవలము శాపము నుండే కాదు, ఈ భయంకరమైన ప్రపంచము నుండి కూడా గీత చతుర్థాధ్యాయ పఠనము వల్ల విముక్తి కలిగించారు అని ఆ కన్యలు నమస్కరించారు. అది వినిన భరతముని ఎంతో సంతోషించి వారి పూజలు అందుకుని ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోయాడు. ఆ కన్యలు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు భగవద్గీత 4వ అధ్యాయాన్ని చదువుతూ ఉండేవారు. అంత్యకాలములో ఆ ఇద్దరు కన్యలు ముక్తిని పొంది వైకుంఠం చేరుకున్నారు. ఈ మహత్య కథని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పినారు అని పరమశివుడు పార్వతీమాతకు తెలియచేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.